హాయ్ అండి, welcome to S R fashion nine two nine run cards అండి. నిన్న టూ వీడియోస్ పెట్టాను, బాగా రిప్లై ఇచ్చారండి, బాగా కొన్నారు, అయిపోయినాయి అవి. అయితే ఇవాళ ఇంకా అసలు ఉన్నాయండి. పార్ట్ వన్ తీస్తున్నాను, పార్ట్ టూకి ఇంకా లేవు, అయిపోయినాయి. ఇవాళ ఇవాళకి ఈ వీడియోతో లాస్ట్ అయిపోతాయండి రన్ కార్డు. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇవి రన్ కార్డ్స్లో కూడా డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు. యాక్చువల్గా డ్యామేజ్లోయే మేము తీసుకుంటున్నాం అని అనే ఆలోచనతోనే తీసుకోండి. మళ్ళీ మీరు వచ్చాక ఇది డ్యామేజ్ ఉంది కదా ఎంత ఉంటుంది అనుకోలేదండి అని అలాంటివి వద్దండి. నేను ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను డ్యామేజ్ ఎక్కడొచ్చింది ఏంటి అనేది కూడా, ఓకేనా. ఆఫ్ వైట్ అండి, ఇది సాటిన్ రన్ కార్డు. అయితే పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా క్రీమ్ కలర్కి ఇలా బార్డర్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో తెలుసా, ఎక్సలెంట్ పీస్ అండి, బాగుందండి. శారీ అయితే మస్తుంది, చాలా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. క్రీమ్ కలర్కి బార్డర్ ఇలా ఇచ్చాడు, బాగుందండి సాటిన్ రన్ కార్డు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒకటో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, నాకు ఇలాగే పిక్ పెట్టండి.
ఇది వద్దన్నారా?
వాళ్ళు వేరే తీసుకున్నారు, ఇదిగో ఇక్కడ ఉంది. ఇది బ్లౌజ్ అండి, లైట్ మంచి పర్పుల్ కలరు. శారీ మొత్తం కూడా ఇలా నిలువిస్తాడు. అసలు ఎలా ఉందో తెలుసా, ఇది సాటిన్ రన్ కార్డ్ కన్నా కూడా ఏదో వెరైటీగా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా లైట్ కలర్ అండి. అసలు లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం చూడంగానే బుక్ చేసుకోండి, చాలా బాగుంది. ఓకే, వద్దులేండి. శారీ అయితే చాలా బాగుందండి. స్ట్రైట్స్ ఇట్లా నిలువులు ఇస్తాడు, సూపర్ ఉంది. ఓకేనా, చాలా లైట్ కలర్ అండి, చాలా లైట్ కలరు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి, ఓకేనా. కలర్ అయితే లైట్ పర్పుల్ కలర్ అండి. ఓకే, లైట్ ఇంగ్లీష్ కలర్ అనమాట. పర్పుల్ కలర్ కూడా లైట్ కలరు, చాలా బాగుందండి కలరు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని నెంబర్ వచ్చేసరికి రెండో నెంబర్ అండి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి, బాగుంది. ఓకేనా? ఇది డోలా రన్ కార్డ్ అండి. ఇది సాటిన్ రన్ కార్డ్ కాదు, డోలా రన్ కార్డు. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. సూపరే సూపర్, సూపర్ అంటే సూపర్. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లాక్ అని అడిగిన వాళ్ళకి బ్లాక్ అయితే ఇవాళ ఒక శారీ వస్తుంది ఈ వీడియోలో. మీరు ఎవరైనా కావాలంటే ఫస్టే బుకింగ్ చేసుకోండి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. దీని నెంబర్ వచ్చేసరికి మూడో నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. తీసే పళ్ళు ఇది కూడా ఇది డోలా పట్టులో సాటిన్ రన్ కార్డ్ అండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉందండి, బోర్డర్ భలే ఉంది, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? పై బోర్డర్ వచ్చేసరికి మనకి చిన్నది వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి పెద్ద హోల్ వచ్చిందండి, చూసారా? అలా వచ్చింది. అది నాకు తెలిసి స్టెప్పుల్లో కానీ నడుం దగ్గరకు కానీ వెళ్ళిపోయిద్ది. శారీ మొత్తం కూడా ఇలాగే పైతానీ బోర్డర్ ఇచ్చాడు. ఈ బోర్డరే పైన వచ్చిందండి కుచ్చిళ్ళ దగ్గర. బాగుంది శారీ అయితే. వితౌట్ బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రాలేదండి. ఇది నాలుగో నెంబరు. నెంబర్ వచ్చేసరికి నాలుగో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, లంగాలకైనా సూపర్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాలుగో నెంబర్ అండి. పళ్ళు అండి. ఇది సాటిన్ వస్తుందండి, ఎల్ మస్టర్డ్.
ఇది పళ్ళు. శా శారీ మొత్తం కూడా ఇట్లా కింద వచ్చేసరికి సాటిన్ బార్డర్ వచ్చింది. పైన కూడా సాటినే కానీ ఒక రకంగా మెరవట్లేదండి. ఇది ఒక డోలా ఫినిషింగ్ లాగా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చేసరికి శారీ మొత్తం బుటీస్ వస్తాయి. చాలా బాగుందండి. మస్టర్డ్ సన్న బుటీస్ వచ్చాయి. బ్లౌజు కూడా వచ్చిందండి దీనికి. ఇది సాటిన్ బ్లౌజ్ వచ్చిందండి. బాగుంది కదా శారీ. మస్టర్డ్ అండి, మెంతి కలర్. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి ఐదో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లూ తీసుకో. పళ్ళు యాక్చువల్గా నిన్న కూడా వచ్చిందండి ఈ శారీ ఒకటి, అది బుకింగ్ అయిపోయింది. ఇది రెండోదండి. ఓకేనా? బ్లూ కలర్ బ్లూ కలర్కి సాటిన్ రన్ కార్డు శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి. నిన్న వచ్చిన దానికి కూడా బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది బ్లౌజు. ఓకే, శారీ మొత్తం కూడా ఇట్లా నిండుగా ఇచ్చేసాడు. ఎక్సలెంట్ పీస్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు మనకి. శారీ అయితే మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని నెంబర్ వచ్చేసరికి ఆరో నెంబరు. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు డ్యామేజ్ వచ్చిందండి. యాక్చువల్గా ఇది రివర్స్ కుట్టారు, ఇటువైపు కుడితే కనపడదు. ఇది మీరు బ్లౌజ్ అదేంటి లంగా ఓణి లాగైనా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది మస్టర్డ్కి ఇలా శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది.
ఇది ఒక తాన్లో కట్ చేయాలంటే ఒక మీటర్ వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు ఉంటుందండి. నిజంగా అంత బాగుంది శారీ. ఓకే, మీరు ఇది శారీ కాకుండా మనకి లంగా ఓణీలో వేసుకోవడానికి సెట్ అవుతుందండి. చక్కగా తీసుకోండి, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ రాలేదు, పళ్ళులో డ్యామేజ్ వచ్చిందంటే ఇంకెక్కడ రాలేదు. కనుక మీరు ఇది లంగా ఓణి సెట్కి సెట్ చేసుకోవచ్చండి. రెడ్ కలర్ది మనం డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే ఓణి కూడా రెడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని నెంబర్ వచ్చేసరికి ఏడో నెంబరు. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు, సాటిన్ రన్ కార్డ్ అండి. ఎంత బాగుందో తెలుసా పీసు, నిజంగా ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా బ్లౌజు, హైలైట్ అండి. ఈ బ్లౌజ్ ఒక్కటి కొనాలంటే థౌజండ్ అయిద్దండి, నిజంగా చెప్తున్నా. ఈ ఒక్క బ్లౌజ్ కొనాలంటే థౌజండ్ అండి. సూపర్ ఉందండి శారీ. దీని నెంబర్ వచ్చేసరికి ఎనిమిదో నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మస్టర్డ్ ఇంకోటి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఇది సాటిన్ కాదండి, ఇది ఇచ్చి డోలా డోలా జా డోలా పట్టు. శారీ మొత్తం కూడా రన్ కార్డ్ వీడింగ్ వీవింగ్ ఇచ్చాడు. పళ్ళు వచ్చింది, చాలా బాగుంది శారీ. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే నేను చెప్తానండి. శారీ అయితే ఎక్సలెంట్ పీసు, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా వచ్చిందండి, చక్కగా బాగుంది, చాలా బాగుంది శారీ అయితే. ఓకే, వెయిట్ కూడా లేదండి, బరువు కూడా లేదు. తొమ్మిదో నెంబర్ అండి ఇది. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని బుకింగ్ చేసుకోనండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇచ్చిన
ఇదిగో.
పళ్ళు అండి, ఇదండి. పళ్ళు దగ్గర డ్యామేజ్ అయితే వచ్చింది. ఇలా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. అసలు ఎంత బాగుందో కదా ఈ ఇది వీవింగ్ అసలు ఎంత బాగుందోనండి. దీనికి బ్లౌజ్ లేదండి. ఓకేనా? పదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. హాఫ్ వైట్కి మనకి రంకాల్లో ఇచ్చాడు. అయితే శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చాయి. ఇది పళ్ళు, పళ్ళు అయితే హైలైట్ ఉంది. అసలు కేక్ ఉందండి. అసలు బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చాయండి. ఓకే, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది శారీ. ఓకేనా? ఇదండి చిన్నది, ఏం లేదండి, ఇది పెద్ద ఇబ్బంది ఏముంది. కట్చింగ్లో బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఇచ్చాడు, రాణి కలరు. అక్కడ ఒక్క చోటేనండి, ఇంకెక్కడ ఏమీ లేదు. పదకొండో నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోండి. అసలు ఇవి ఐటమ్ ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. నెమల పించి కలర్. అసలు ఈ కలర్ వీడియోలోనే పెట్టలేదండి ఇంతవరకు కూడా. ఈ ఒక పీస్ వచ్చింది, నెమల పింఛం కలరు. పళ్ళు ఎక్సలెంట్ పీస్ అండి. పళ్ళు అయితే మస్తుంది. మనకి పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి. ఇది చూడండి, పళ్ళులో వచ్చింది కనుక అసలు ఇలా కుట్టిస్తే దీన్ని ఏమి కనపడదండి. యాక్చువల్గా ఇవి నేను డ్యామేజ్ శారీస్ అని చెప్పే అమ్ముతున్నానండి. మీరు మళ్ళీ ఇంత వచ్చింది అంత వచ్చింది అని అనొద్దు. మీరు ఏదైనా కూడా ఎగ్జాక్ట్గా విని ఆర్డర్ పెట్టుకోండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకే, చక్కగా అర్థమవుతుందండి మంచి కలరు అని. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. పళ్ళులో అయితే డ్యామేజ్ వచ్చింది. సూపర్ ఉందండి పీసు. బ్లౌజ్ రాలేదండి. పన్నెండో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. రాని పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ పీసెస్ అండి ఇవి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో అండి వీడియో కదా. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చిందండి చక్కగా, చాలా చాలా బాగుంది. ఓకేనా, పదమూడో నెంబర్ అండి. నాకు నెంబర్తో కూడా కలిపి పెట్టండి ప్లీజ్, అప్పుడైతేనే మాకు ఈజీగా ఉంటుందండి. ఓకేనా, మీకు నేను రెప్ రిప్లై ఇవ్వాలంటే తొందరగా ఇలాగ పెట్టండి ప్లీజ్. సేమ్ పీస్ ఓపెన్ చేసామా మనం?
అది వేరే వేరే.
ఇదిగోండి డ్యామేజ్. పళ్ళు దగ్గర నుంచి ఒక ఒక పా పది పది పాయింట్ల తర్వాతే వచ్చేసింది డ్యామేజ్. ఇంకెక్కడైనా ఉందేమో చెప్తాను. డోలా ఇది చక్కగా మంచి వివింగ్ ఇచ్చాడు, సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ లేదండి, చాలా బాగుంది పీస్ అయితే చాలా బాగుంది. పద్నాలుగో నెంబర్ అండి. ఓకే, thank you అండి.